హాయ్ అండి, welcome back to Aliyaanaa's Lifestyle. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు కలికిరిలో ఈవినింగ్ అయితే వర్షం పడిందండి. ఇంకా నేను సైలెంట్గా టీవీ చూస్తూ కూర్చొని ఉంటే బయట నుంచి మా హస్బెండ్ వచ్చి చేతిలో మిరపకాయలు పెట్టి, ఇదిగో వెళ్ళి మిరపకాయ బజ్జీలు చెయ్యి అని చెప్పి ఆర్డర్ వేశారు. ఇంకా చేసేదేమీ లేక సరే అని చెప్పి నేను అలా వంటింట్లోకి వెళ్ళిపోయాను. ఇంకా ఇవి చూడటానికి ఇవి బొండా మిరపకాయలే అయినా కానీ తినడానికి మాత్రం కూరలో వేసే మిరపకాయల కన్నా ఇంకా ఎక్కువ ఘాటుగానే కారంగానే ఉన్నాయి. ఓకే అని అడ్జస్ట్ అయిపోయి నేనైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసాను. ఇంకా అందులో ప్రిపరేషన్లో భాగంగానే శనగపిండి తీసుకొని ఇంకా దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్లు బియ్యపు పిండిని, పసుపు, కారం తగినంత, ఇంకా ఉప్పు టేస్ట్కి సరిపడా ఉప్పుని, ఇంకా కొద్దిగా జీలకర్ర పొడిని, ఇంకా లాస్ట్లో ఆయిల్ని వేసి బాగా కలుపుకుంటున్నాను. ఇంకా ఇది నేను ఇలా ప్రిపరేషన్ చేసుకుంటూ ఉంటే మా హస్బెండ్ మాత్రం బిందాస్గా కాళ్ళు చాపుకొని కుర్చీలో కూర్చొని టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. నేనైతే ఇలా ప్రిపరేషన్ చేస్తూ ఉన్నాను. ఇంకా సరే అని చెప్పి లాస్ట్కి ఇలా మిరపకాయలని పిండిలో డిప్ చేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. టేస్ట్ అయితే పచ్చిమిరపకాయలు ఎలా ఉంటాయో వంటలో వాడేటివి అంతకన్నా ఇంకా ఎక్కువ కారంగానే ఉన్నాయి. ఇంక సరే అని చెప్పి పైన పైన మాత్రం తిన్నాము, మిరపకాయలను పడేసాము. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.